B K ghoda S R Nagar Hanuman టెంపుల్లో రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రతి శుక్రవారము పంచహారతి జరుగుతుంది. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మ శరణము కోరితినమ్మ భవానీ.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయ విరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద జగముల సిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, జగముల సిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవన వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం శ్రీగిరినిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలే ఆ చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వలు తలుపుల కర్పూర కళల జ్యోతికి కర్పూరహారతి, సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళ ప్రతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం శ్రీగిరిని సర్వకామదం. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం పచ్చ కర్పూరం పద్మావతీ దేవి పూజ పసిడి కలసం పెట్టరే, వంతులు శామంతులు ఆ తల్లి కురులను తురవగా, ఆ సన్నజాజులు సీమలు విహరించగా, ఆరు వన్నెల మ్రోములు కస్తూరి తిలకము దిద్దగా, ఆ బుగ్గలలికే సిగ్గుపై ఒక దిగ్గు చుక్కను పెట్టగా, ఆ కలల చూసి శ్రీనివాసుడు మెచ్చగా, ఆ పరవశాన శ్రీదేవి మురియగా, మంచి ముచ్చూరం పద్మావతి దేవి పూజ పసిడి కలసం పెట్టరే. చందనాల పరిమళాలు అతియతనువున విరియుగా, పారాణి పదములు గల్లు గల్లున మ్రోయగా, ఆ కలల చూసి తిరుమలేశుడు మెచ్చగా, ఆ పరవశాన శ్రీదేవి మురియపురం పద్మావతి దేవి పూజ పసిడి కలసం పెట్టరే. శ్రీమాత్రే నమః.
రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రతి శుక్రవారము పంచహారతులు, కుంకుమార్చన జరుగుతుంది.
ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి.
కావున
ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. అపారాణి పాదాల బాలాకృతి వే గాయత్రి వేదాంత లీలా శృతి, లోకానికి అన్నపూర్ణమ్మవై మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మి వై.
ప్రతి శుక్రవారం అంగరంగ వైభవంగా అమ్మవారికి కుం లలితా సహస్రనామ పారాయణము, కుంకుమార్చన, పంచహారతులు జరుగుతాయి ఇక్కడ. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు మాతృరే మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై నమస్తస్యై నమో నమో నమస్తస్యై నమో నమః.
అమ్మ అమ్మ ఇక్కడ.
యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః.
ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన త్రివెలుగైన శివశంకరి. ఆసేతు కాశ్మీర కరుణాజరి,
ఆధారమే నీకు అమృతాక్షరి,
ఆధారమే నీకు అమృతాక్షరి. ప్రణవంలో కొలు నవరాత్రి వెలుగైన శివశంకరి.
పారాణి పాదాల బాలాకృతి గాయత్రి వేదాంత లీలాసుతి. లోకానికి అన్నపూర్ణమ్మవై మహిళోన సిరులి సిరులిచ్చు శ్రీలక్ష్మివై. సంగీతవేణి సాహిత్యవాణి మా జీవితాలే వీణాశృతిలై నిరతమ్ము వినిపించని. ప్రణవంలో కొలువైన పరమే ప్రణవంలో కొలువైన పరమేశ్వరి నవరవ శంకరి. శ్రీచక్ర నిలయాన లలితాంబిక దురితాలు తొలగించు దుర్గాంబిక. మహిషాదులను చీల్చు మంత్రానివై తరించు మార్గాల తంత్రానివై. కాళీ శివనాట్యకేళి శ్రీభద్రకాళీ శివనాట్యకేళి దాటించు మమ్ము వైకుంఠపాళి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలి నవరాత్రి వెలుగైన శివశంకరి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.